Hi, hello, నమస్తే. Welcome to our channel Simple Life with Niharika. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మన మనాలి ట్రిప్ గురించి అండి. సో చాలామంది డౌట్స్ అయితే అడిగారు మనాలి ట్రిప్ గురించి. త్రూ కామెంట్స్ ద్వారానే కాకుండా నాకు కూడా హౌస్ పక్కన ఉన్న వాళ్ళు కూడా చాలామంది అడుగుతూనే ఉన్నారు మనాలి ట్రిప్ గురించి, ఎలా ప్లాన్ చేశారు ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. సో అందుకోసం డీటెయిల్ వీడియో అంటే ఒక కంప్లీట్ ప్రొఫెషనల్లా నేను పెట్టకపోయినా సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు నేను మీకు చెప్పదలుచుకుంటున్నాను. సో ఈ వీడియోలో ఎక్కడైనా ఒకవేళ నేనేమన్నా తప్పు చెప్పినా అట్లా ఏమైనా ఉంటే ప్లీజ్ కరెక్ట్ చేయండి. సో నాకు తెలీదు, సో నాకు తెలిసినంత వరకు మాత్రం చెప్తున్నాను. సో నేను ఎలా ప్లాన్ చేశాను, ఎలా వెళ్ళాను ఏంటి అన్నది. సో మేమైతే యాక్చువల్గా త్రీ మంత్స్ క్రితమే మేము అంటే టూ అండ్ హాఫ్ మంత్స్ క్రితమే మేము ప్లాన్ చేసామండి. లైక్ వెళ్ళాలి, ఢిల్లీ నుంచి వెళ్ళాలి, ఢిల్లీ నుంచి షిమ్లా, షిమ్లా నుంచి కులు, కులు నుంచి మనాలి, అలా వెళ్ళాలని చెప్పేసి మేము ముందే ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్గా చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఢిల్లీ నుంచి మనాలి, మనాలి నుంచి కులు, కులు నుంచి రిటర్న్ మళ్ళీ బ్యాక్ ఢిల్లీ అవుతారనమాట. బట్ మేము అలా చేయకుండా రివర్స్లో వచ్చాం. ఎందుకంటే నాకు వెహికల్స్ అంటే like two wheeler sorry four wheelers అంటే కార్ కానీ ఈ ఏమీ పడవండి. లైక్ ఏమంటారు, వామిటింగ్ సెన్సేషన్ బాగా ఎక్కువ ఉంటుంది నాకు. సో నాసియా ప్రాబ్లం అనమాట. సో అందుకోసం మేము మ్యాక్సిమం ట్రైన్ ఎంతవరకు రీచ్ అవ్వగలుగుతుందో అంతవరకు మ్యాక్సిమం అలా వెళ్ళడానికి ట్రై చేసాం. సో మేము రివర్స్లో వెళ్ళాం అనమాట. ఫ్రమ్ ఢిల్లీ, ఢిల్లీ నుంచి Shimla toy train. Toy train మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా, చాలామంది అరకు వ్యాలీలో ఇవన్నీ కూడా టాయ్ ట్రైన్స్ ఉన్నాయి. సో చాలామంది ఆల్రెడీ షిమ్లా మనాలి విజిట్ చేసే ఉంటారు డెఫినెట్గా. So this is my second second visit అండి, సెకండ్ విజిట్ టు షిమ్లా అనమాట, సారీ కులు మనాలి. సో అందుకోసం ఇక్కడ ఏంటంటే నేను నాకు తెలిసిన నేను విజువల్స్ ఒకటి పెట్టుండొచ్చు, బట్ నా వాయిస్ మీద మాత్రం మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే విజువల్స్ వచ్చి వేరేగా ఉంటుంది అండ్ నేను చూపించేది వచ్చి నేను చెప్పేది వచ్చి వేరే ఉంటుంది, దానికి దీనికి సింక్ అవ్వదు. బట్ అప్రోప్రియేట్గా నేను పెడుతున్నాను అనమాట. సో వాయిస్ అనేది ఏంటంటే ఇన్ఫర్మేషన్ నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఎట్లా వెళ్ళాము ఏంటి, అక్కడ తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలా అయితే మనం ఫర్దర్గా అట్లా వెళ్తూ ఒకవేళ వెళ్ళినట్టయితే కనుక ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో అట్లాంటి నేను చెప్తా ఉంటాను అనమాట. సో అది ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. సో ఇప్పుడు ఏంటంటే నేను టూ అండ్ హాఫ్ మంత్స్ బ్యాకే నేను బుక్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే పిల్లలకి పలానా డేట్స్లో మనకి ఎగ్జామ్స్ అని ముందే తెలుస్తుంది కాబట్టి I have plan before two and half months అనమాట. ఈ ట్రైన్ టికెట్స్ కావచ్చు, లేకపోతే అక్కడ మనకి హోటల్ బుకింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నేను ఫుల్ ప్లెజ్డ్గా అండ్ ఒకేసారి బర్డెన్ కూడా నా నెత్తి మీద పెట్టుకోవాలనుకోలేదండి. ఎందుకంటే కొంచెం కొంచెం ఖర్చు పెట్టేది ఎప్పుడు కూడా మనకి పెద్ద బర్డెన్లాగా అనిపించదు. సో అంతేకాకుండా నాకు బిజినెస్ ఉంది, అలాగే జాబ్ ఉంది, ఇవన్నీ కూడా సైమంటేనియస్గా చూసుకోవాలి కాబట్టి I thought break బ్రేక్గా చేద్దాము, సో కొంచెం అమౌంట్ చూసుకుని అలా చేద్దాము అన్నట్టుగా first we have plan for train tickets. Then after we just went for Hotel bookings, then after travel, ఇదంతా కూడా ప్లాన్ చేసుకున్నాం అనమాట. So at the time of starting అప్పుడు మాకు పెద్ద బర్డెన్ అనిపించలేదు. So we just enjoy the trip and came back. The only exemption is నాకు ఈ నాసియా ప్రాబ్లం ఉండడం వల్ల I could not as much enjoy చేయలేకపోయాను. పిల్లలు ఎంజాయ్ చేసినంత లేదా మా వారు ఎంజాయ్ చేసినంత నేను ఎంజాయ్ చేయలేకపోయాను అనమాట. సో అదొక్కటే ప్రాబ్లం, మిగతాదంతా ఓకే. సో మిగతాదంతా ఓకే. చాలా కూల్ ప్లేస్ అండి. అండ్ ఇప్పుడు కూడా ఇంకా అక్కడక్కడ లైక్ అటల్ టన్నెల్లో కావచ్చు, రోహతాంగ్ పాస్లో కావచ్చు, లేకపోతే ఇంకా మనం ముందుకు వెళ్ళే కొద్దీ కూడా మేము వెళ్ళినప్పుడు ఏంటంటే రోహతాంగ్ పాస్ అనేది మనం క్లోజ్ చేసేసారు. ఎందుకంటే అప్పటికి ఇంకా వే రాలేదనమాట మనాలిలోని. సో అందుకోసం రోహతాంగ్ ప్లేస్ అయితే క్లోజ్ చేశారనమాట. బట్ ఇప్పుడు రోహతాంగ్ ప్లేస్ అయితే ఓపెన్ అయి ఉంది. చాలామంది రీల్స్ చూసి మోసపోతున్నారు మనాలికి అని చెప్పేసి అంటున్నారు కదా. యాక్చువల్గా నేచర్కి సంబంధించి అంతా కూడా మనకి రీల్లో ఎట్లాంటివి అయితే ఉంటాయో సేమ్ అలాగే ఉంటుందండి. బట్ ఒక్కొక్క వెదర్ కండిషన్ లైక్ ఇప్పుడు సడన్గా బాగుంటుందని వెళ్తాం, అక్కడికి వెళ్ళేసరికి అప్సెట్ అయిపోతాం అనమాట. ఎందుకంటే స్నోఫాల్ పడిపోతుంది. సో అందుకోసం అనమాట.
ప్రతి దానికి చార్జ్ అనమాట.
సో మనం ట్రావెల్ గైడ్ ద్వారా వెళ్ళామంటే వాళ్ళు వాళ్ళ కమిషన్ కోసం ఒకళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి అలాగా మనకి ఏమంటారు గ్లౌజెస్ కానీ ఏంటంటే జర్కిన్స్ కానీ ఇవన్నీ ఇప్పించడానికి ఒక షాప్ దగ్గర తీసుకెళ్తారు. సో అలాగే అక్కడే మళ్ళీ మనకి అక్కడ ఎంజాయ్ చేయడానికి లైక్ ఏమంటారు ఈవెంట్స్ ఏమంటారు సారీ గేమ్స్ సంబంధించిన ఈవెంట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ఎంజాయ్ చేయడానికి మాట్లాడేస్తారనమాట. సో అలా మాట్లాడడానికి ఒక పర్సన్కి వచ్చి టూ థౌజండ్ ఎంతో తీసుకున్నట్టున్నారండి. సో త్రీ మెంబర్స్ కలిపి మొత్తం ఈ గ్లౌజెస్, ఈ బ్లాంక్ ఏమంటారు ఈ jerkins, pant and shirt jerkins type, పిల్లలకి గ్లౌజు, సాక్స్లు ఇవన్నీ కలిపి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఛార్జ్ చేశారండి. బట్ ఇవన్నీ మన దగ్గర నుంచి మన ఇంట్లోంచి మనం పట్టుకెళ్తేనే బెటర్ అండి. సో ఛార్జెస్ తగ్గుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలా ప్యాకేజ్గా తీసుకునే దానికన్నా కూడా మనం డైరెక్ట్గా అటల్ టనల్ దాటేసి మనం వెళ్ళినప్పుడు అటల్ టనల్ దగ్గరికి అక్కడ డైరెక్ట్గా ఒక్కొక్క ఒక్కొక్క గేమ్కి అంటే ఎలాగంటే మీకు ఎంజాయ్ చేస్తాం కదా మనం, రైడ్ రైడ్స్ కానీ లేకపోతే పిల్లలకు సంబంధించిన గేమ్స్ కానీ ఇలా ఒక్కొక్క యాక్టివి యాక్టివిటీకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. అదైతే ఫిక్స్ అండి. అది మ్యాక్సిమం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకోవడానికి ట్రై చేయండి. ప్యాకేజ్ ద్వారా ఏంటంటే ఎక్కువ ఛార్జ్ చేశారేమో నాకు అనిపించింది. సో నాకైతే మాత్రం నేను పెద్ద యాక్టివిటీస్ అయితే చేయలేదు, బట్ అమౌంట్ అయితే కట్టేశాను. కానీ నేనైతే పెద్ద యాక్టివిటీస్లో పాల్గొనలేదు. పిల్లలు అండ్ ఆయన అయితే ఎంజాయ్ చేశారు. నాకు చెప్పాను కదా వామిటింగ్స్ వల్ల నాకైతే అవ్వలేదనమాట. సో ఇక్కడ అటల్ టనల్ ఏదైతే ఉందో అటల్ టనల్ వచ్చి మనకి దగ్గర దగ్గర నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఎంతో ఉంటుందండి. సో అది దాటాక మనకు బ్యూటిఫుల్ రోజా సినిమాలో మనం మంచు కొండలు చూస్తాం కదా, ఆ విధమైన ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి నేచర్ అంటే. ఆహా నేచర్ ఇలా ఉంటుందన్నమాట అనిపిస్తుంది అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది నేచర్.
మదర్ ఎర్త్ ఎప్పుడూ కూడా మనం welcome చేస్తూనే ఉంటుంది కదా. సో అదే విధంగా నేను చాలా అయితే అంటే నా కళ్ళ ద్వారా నేను చాలా ఎంజాయ్ చేశాను అన్నమాట. సో నేను చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ ఫేస్ చేశానండి. మంచి ఎక్స్పీరియన్స్. బట్ మ్యాగీ అట్లాంటివి మాత్రమే దొరుకుతాయి. వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక పోర్టబుల్ స్టవ్ లాంటిదో లేకపోతే కుక్ చేసుకునే విధంగా మీకు వెసులుబాటు ఉంటే కనుక, చాలామంది కార్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే మోస్ట్లీ కుకింగ్ మన వైపు నుంచే మనం పెట్టుకున్నట్టయితే కనుక మనకు చక్కగా బోల్డ్ డబ్బులు అయితే సేవ్ అవుతాయి అన్నమాట. ఇది మాత్రం నేను బాగా తెలుసుకున్నాను. ఎంతసేపు బయట తినగలం చెప్పండి? మనం వన్ డే తినగలం, టూ డేస్ తినగలం. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళామంటే అట్లీస్ట్ మనం త్రీ ఫోర్ డేస్ అయినా ఉంటాం కాబట్టి మోస్ట్లీ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళడానికే ప్రిఫర్ చేయండి. పాప్కార్న్ కానీ, మ్యాగీ కానీ, లేకపోతే అక్కడ దూద్ ప్యాక్ అదే పాల ప్యాకెట్లు ఇవన్నీ దొరుకుతాయి. అట్లాంటివి కానీ, చిన్నది ఏదైనా పోర్టబుల్ వెనకాల మనం కూర్చుని వంట చేసేసుకుని పెట్టుకునేలాగా అన్నీ క్యారీ చేసుకుని తెచ్చుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది అనమాట. నలుగురితో ఉన్నట్టు ఉంటుంది, ఎంజాయ్ చేస్తూ చూస్తున్నట్టు ఉంటుంది. ఇక్కడ పిల్లల యాక్టివిటీ చూస్తున్నారా? ఇది బెలూన్ అనమాట. లోపల పిల్లలు ఉన్నారు. సో ఇదంతా కూడా మనకి మంచు కొండల మీద చేపిస్తారనమాట. అటల్ టన్నెల్ అని చెప్పాను కదా, అటల్ టన్నెల్ దాటాక అక్కడికి వెళ్ళి మనకి యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. కేబుల్ కారు, నెక్స్ట్ ఈ వైర్, కేబుల్ వైర్ ఇవన్నీ కూడానండి మంచి మంచి ఎక్స్పీరియన్సెస్. నేను ఈయన చేసాము అండ్ పిల్లలు కూడా చేశారనమాట. చాలా మంచి ఎక్స్పీరియన్స్. మంచి మంచి ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మంచి మంచి పిక్చర్స్ అయితే క్యాప్చర్ చేసుకోగలం అనమాట. అంత బాగుంటుంది ట్రిప్ అనేది. సో యాక్చువల్గా ఏమంటే మేము అంటే చాలామంది చెప్తున్నారు తక్కువ బడ్జెట్లో కూడా చేసుకోవచ్చు అనేసి. యాక్చువల్గా ఎలా ఉంటుందంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళినప్పుడు ఒక రకమైన బడ్జెట్ అవుతుందండి, సింగిల్గా వెళ్ళినప్పుడు ఒక రకమైన బడ్జెట్ అవుతుంది, లేదా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఒక రకమైన బడ్జెట్ అవుతుంది. మాకైతే అప్రాక్సిమేట్లీ నేను చెప్పిన ప్రకారం అయితే మాకైతే ఒక ఎయిటీ కే అయితే అలా అయిందండి. ఎయిటీ కే అలా అయితే మాకు అయిందనమాట. ఇక్కడ విజిట్ చేయడానికి కూడా ప్లేసెస్ అన్నీ చక్కగా ఉంటాయండి. హిడింబాదేవి టెంపుల్ కానీ, వైష్ణోదేవి టెంపుల్ కానీ, అండ్ మనకి దేవదారు వృక్షాలు వనం కానీ, అండ్ అలాగే మాల్ రోడ్ కానీ, ఇవన్నీ కూడా చాలా ఇంకా పైకి వెళ్తే కొలిది ఇంకా మంచి మంచి స్పాట్స్ అయితే ఉంటాయన్నమాట. బట్ మేము వెళ్ళిన టైంకి ఏంటంటే కొన్ని స్పాట్స్ క్లోజ్ ఉన్నాయి హెవీ స్నోఫాల్ వల్ల. సో ఇక్కడ మీకు గుర్తుందా, నేను ఇక్కడ నుంచి లైవ్ కూడా చేశాను, చాలామంది చూసారు కదా. సో అదే స్పాట్ అనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే ఇక్కడ ఆ స్పాట్ అనేది. సో ఈ వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. సో మరింత డీటెయిల్గా వీడియో చేద్దాం. అక్కడ చలికి మాత్రం కొంచెం తట్టుకునే శక్తి అయితే ఉండాలండి. ఇయర్స్లో కాటన్ అట్లా పెట్టుకోవాలి. పిల్లలకి socks and gloves compulsory carry చేయాలి. అలాగే మెడిసిన్స్ క్యారీ చేయాలి. అలాగే కుకింగ్ సంబంధించి చెప్పాను కదా, చిన్న పోర్టబుల్ ఏదైనా కుక్కర్ అట్లాంటిది ఏదైనా రెడీమేడ్ కెటిల్ లాంటిది తీసుకెళ్ళాలి. అండ్ మోస్ట్లీ ఏంటంటే పిల్లలకి పాలు గట్రా అక్కడ చక్కగా దొరుకుతాయి. అవి బాయిల్ చేసుకుని మనం పెట్టుకునేలా ఉండాలి కంపల్సరీగా. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్స్ట్రా వేర్ అనేది ఉండాలండి. ఎందుకంటే వర్షాలు వస్తూ ఉంటాయి, స్నోఫాల్ వస్తూ ఉంటుంది. సో కంపల్సరీ ఎక్స్ట్రా వేర్ అనేది క్యారీ చేయాలన్నమాట. సో అది. ఇంకొకటి ఏంటంటే కొంచెం రెస్పిరేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అంత హైట్స్కి వెళ్ళకపోవడమే బెటర్ అండి. సో అక్కడికి వెళ్ళేసరికి ఏమవుతుందంటే మనకి శ్వాస అనేది సరిగ్గా ఆడదనమాట. అంటే హైట్స్ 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 వెళ్ళేసరికి. సో అటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకుని వెళ్ళడం మంచిది. అండ్ నేను ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పినవన్నీ కూడా నేను పర్సనల్గా ఫేస్ చేసి అండ్ నేను అక్కడ ఎక్స్పీరియన్స్ చేసి మాత్రమే చెప్తున్నాను. Might be I may wrong, might be I may correct. So I cannot say that exactly what I'm. So కరెక్టే ఉంటుందని అయితే నేను చెప్పట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ మీరు నా వీడియోస్లోని నా త్రోట్ కొంచెం వాయిస్ చేంజ్ ఓవర్ ఉంది కదా, ఈ రోజుకి ఈ రోజుకి నాకు ఇంకా తగ్గలేదు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత కూడా ఇమ్మీడియట్గా మేము అక్కడి నుంచి వచ్చిన తర్వాత the next day all of four all we four మాకు అందరికీ కోల్డ్ కాఫీ ఇవన్నీ జరిగాయి. సో అందుకోసం కేర్ తీసుకోండి. That's all for today guys. Catch with new video.